లాస్ట్ ముప్పై ఇన్నింగ్స్లో ఒక్కసారి కూడా డకౌట్ కాలేదు. స్లోగా ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తాడు. ఎక్కడా కంగారే పడడు. మెల్లగా గేర్లు మారుస్తాడు. స్తంభం స్తంభం పాతుకున్నట్లు పాతుకుపోతాడు క్రీజులో. కదలడు మెదలడు ఇక. ఆ బ్యాట్ నుంచి నిన్నటి వరకు హాఫ్ సెంచరీలే వచ్చాయి. ఇప్పుడు వాటిని సెంచరీలుగా కూడా మారుస్తున్నాడు. మీకు ఇటుక ఇటుక పేరుస్తున్నట్లు కనిపిస్తుందేమో, దూరం నుంచి చూడండి. Sai Sudarshan అనే చిన్న ఈ తమిళ కుర్రాడు పేరుస్తున్న సాలిడ్ గోడ ఉంది అక్కడ. నమ్మరా? ఈ స్కోర్ కార్డ్ చూడండి. గత ముప్పై ఇన్నింగ్స్లో Sai Sudarshan స్కోర్స్ ఇవి. ఎక్కడైనా సున్నా అనేది కనిపిస్తోందా? అసలు సింగిల్ డిజిట్కి అయ్యిందే కేవలం ఆరు సార్లు మాత్రమే. మిగతావన్నీ టీ ట్వంటీ స్కోర్లే. నిన్న ఢిల్లీ మీద చేజింగ్లో సెంచరీ బాదేశాడు. అది కూడా అలాంటి ఇలాంటి సెంచరీ కాదు. ఈ సీజన్లో తన అద్భుతమైన ఫామ్ను మరింత పీక్స్కి తీసుకువెళ్తూ సూపర్ సెంచరీ కొట్టేశాడు. అరవై ఒక్క బాల్స్లో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో నూట ఎనిమిది పరుగులు చేశాడు Sai Sudarshan. ఈ సీజన్లో మొదటి సెంచరీ ఇది సాయికి. ఈ సెంచరీ కాకుండా మరో ఐదు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. మొత్తంగా ఆరు వందల పదిహేడు పరుగులు చేశాడు ఇప్పటి వరకు ఈ సీజన్లో. తనకు ప్రధానమైన పోటీ అంటే తన కెప్టెన్ శుభ్మన్ గిల్ నుంచే. ఆరు వందల ఒక పరుగులు చేశాడు ప్రిన్స్ గిల్. కానీ Sai Sudarshan మాత్రం టాప్ క్లాస్ అంతే. నూట యాభై ఆరు స్ట్రైక్ రేట్తో, యాభై ఆరు యావరేజ్తో ఈ ఐపీఎల్ సీజన్లో తనకు ఎదురే లేదు అన్నట్లు దూసుకెళ్తున్నాడు ఈ ఆరెంజ్ క్యాప్ వీరుడు. టీమిండియాలో తన అవకాశం కోసం ఎవ్వరినీ అడుక్కోవట్లేదు. తన బ్యాట్ తన బ్యాట్ మాత్రమే మాట్లాడుతుంది అంటున్నాడు. నిన్న సెంచరీ తర్వాత చేసిన సెలబ్రేషన్లోనూ ఓన్లీ బ్యాట్ will speak అని చూపించాడు కాబోయే టీమిండియా స్టార్ ఓపెనర్. తన టీంని ఈ ఐపీఎల్ సీజన్లో ప్లే ఆఫ్స్కి పట్టుకెళ్లడంతో పాటు డీసీని పది వికెట్ల తేడాతో నిన్న ఓడించి ఆర్సీబీకి, పంజాబ్కి కూడా ప్లే ఆఫ్ అవకాశాలను కల్పించాడు Sai Sudarshan.